హాయ్ అండి, నమస్తే. ఈరోజు మరో విషయంతో మనం ముందుకు వెళ్దాం. పరిమళం ఎవరికి ఇష్టం ఉండదండి? అందులోనూ సుగంధ పరిమళం. మన మనసుకు ఆహ్లాదాన్ని కలిగించే సుగంధ పరిమళాన్ని ఇష్టపడని వారు ఎవరైనా ఉంటారా? సో ఆ పరిమళం గురించి, ఆ సుగంధ ద్రవ్య పరిమళం గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. భారతీయ సుగంధ పరిమళాలకు విదేశాలలో గిరాకీ ఎక్కువ. ఎందుకు అంటే అంతటి పరిమళాన్ని వెదజల్లే ద్రవ్యాలు మరెక్కడా కూడా లభించవు. గ్రీకులు, అరబ్బులు, ఈజిప్టు వాసులు క్రీస్తు శకము ఐదు వందల సంవత్సరాల నాటి నుంచే భారతీయ పరిమళాల కోసము తహతహలాడేవారు. భారతదేశం నుంచి ఈ పరిమళాలను దిగుమతి చేసుకునేవారు. క్రీస్తుకు పూర్వము ఒకటవ శతాబ్దంలో గ్రీకు చరిత్రకారుడు పెరిప్లస్ అనే ఆయన గ్రీకు దేశస్థులు చందనాన్ని భారతదేశం నుంచి దిగుమతి చేసుకునేవారు అని రాశారు. ఆంగ్లంలో శాండిల్ అనే పదము లాటిన్లో శాండలం, సంస్కృతంలోని చందనము అనే పదాల నుంచి పుట్టింది. ఈ చందనము దక్షిణ భారతదేశంలో చాలా విరివిగా లభిస్తుంది. దీనిని మూడు రకాలుగా విభజిస్తారు. వైట్ శాండల్వుడ్, శ్రీఖండ లేదా శ్వేత చందనము అంటారు. ఎల్లో శాండిల్ వుడ్, పీత చందనము అని అంటారు. ఇక ఇప్పుడు బాగా పాపులర్ అయింది, బాగా ప్రాచుర్యత పొందింది రెడ్ శాండిల్వుడ్. అదేనండి రక్త చందనము లేదా ఎర్ర చందనము అని అంటారు. చందనం నుంచి చందన ఆయిల్ని తీస్తారనమాట. దీనిని టైలీ పెషాని అని అరబ్బులు పిలుచుకుంటారు. దీనిని అరబ్బులు, రోమనులు ఎక్కువగా కొనుగోలు చేస్తారు. మస్క్ అనే సుగంధ ద్రవ్యాన్ని మస్క్ జింక యొక్క వృషణాల నుంచి తయారు చేస్తారు. దీనిని సుగంధ ద్రవ్యాల తయారీలోను మరియు సబ్బుల తయారీలోను ఉపయోగిస్తారు. ఆంగ్ల పదము మస్క్ అనే పదము సంస్కృతంలోని మస్కా అనే పదం నుంచి పుట్టింది. సంస్కృతంలో మస్కా అంటే జింక వృషణాలు కలిగిన తోలు తిత్తి అని అర్థం. మరొక సుగంధ ద్రవ్యము స్పైక్ నాడ్. ఇది హిమాలయాలలో లభించే అరుదైన అమూల్యమైన సుగంధ మూలిక. దీనిని ధనిక రోమనులు మన భారతదేశం నుంచి దిగుమతి చేసుకునేవారు. ఈ మూలిక వాడిన వారి చుట్టూ ఒక సుగంధ వలయము ఏర్పడుతుంది. ఈ మూలిక తెల్లని వెంట్రుకలు నల్లబడటానికి మంచి మందుగా కూడా ఉపయోగపడుతుంది. నార్దోచసస్ జటామాంసి అని ఆంగ్లంలో దీన్ని పిలుస్తారు. భారతదేశంలో ఇవి మాత్రమే కాకుండా కస్తూరి, జవ్వారి, పన్నీరు, పొరుగు మొదలైన సుగంధ ద్రవ్యాలు లభిస్తూ ఉన్నాయి. అలాగే సహజ సుగంధాన్ని వెదజల్లే పుష్పాలతో కూడా అలంకరించుకునేవారు. ఈ సుగంధ ద్రవ్యాలను తయారు చేయటానికి రసాయన విజ్ఞానము ఎంతో అవసరం. అది మన భారతదేశంలో ఏనాటికి కొదువ కాదు. ఆ విజ్ఞాన పరిమళం, ఆ చంద్ర తారార్కం వికసిస్తూనే ఉంటుంది. ఈ విధంగా ఏ విషయాన్ని తీసుకున్నా కూడా మన భారతదేశంలోనే వాటి యొక్క పునాదులు ఉన్నాయి అనే విషయం మనకి తెలుస్తుంది. మనము ఎంత అదృష్టవంతులం అండి. సనాతన ధర్మమైన ఏ విజ్ఞానమైనా మన భారతదేశంలో ఆవిర్భవించింది అనే యొక్క ఆలోచన మనకి ఎంతటి ఆనందాన్ని, ఆస్వాదాన్ని ఇస్తుంది అంటే, విజ్ఞానంతో కూడి ఉన్న ఈ నేల మీద మనము జన్మించటం అనేది నిజంగా మన అదృష్టం అనే చెప్పాలి. ఇలా మరికొన్ని విషయాలు మనము తెలుసుకుందాము. తెలుసుకునేందుకు మీరు కూడా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి మరియు బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ప్రతి ఒక్క వీడియో మీకు చేరటానికి మీరు బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఈ ఛానల్ని మీరు వాచ్ చేస్తున్నందుకు చాలా thanks. ఇంకా ఏమైనా విషయాలు తెలుసుకోవాలి అనే యొక్క ఆసక్తి మీకు ఉంటే దానిని తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.